కుటుంబంలో గజిబిజి ఉన్నప్పుడు, అంటే కుటుంబంలో శాంతి లేనప్పుడు ఎందుకు ఆ శాంతిని కోల్పోతున్నాం అనేది మనం గమనించాలి. కుటుంబంలో శాంతి లేదు, ఫ్యామిలీ మధ్యలో శాంతి లేదు, ఫ్యామిలీలో సమాధానం లేదు, ఫ్యామిలీలో తాగుతున్నారు, లేకపోతే భర్త తాగుతున్నాడు, లేకపోతే భార్య వలన ప్రాబ్లం ఉంది, లేకపోతే భర్త వలన ప్రాబ్లం ఉంది, లేకపోతే బిడ్డల వలన సమస్యలు ఉన్నాయి అనుకున్నప్పుడు మీరు ఆ సమస్యల నుండి విడుదల పొందుకోవటానికి ప్రయత్నం చేయాలి. ఆ ఆటంకాల నుండి మనం విడుదల పొందుకోవటానికి ప్రయత్నం, ఎందుకంటే దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. అయ్యో, నేను నెల రోజుల నుంచి ప్రార్థన చేస్తున్నాను, సమస్యకు పరిష్కారం రావట్లేదు ఏంటి అనుకోవద్దు. నీ ప్రార్థన ఎక్కడికి వెళ్ళదు. నీ ప్రార్థన ఎక్కడికి వెళ్ళదు. ఒక ఎగ్జాంపుల్ నేను చెప్తాను వినండి. ఒకసారి ఒక వ్యక్తి కళ్ళం అంటే ఏంటంటారంటే వడ్లు నూర్చి లేకపోతే మినువులు నూర్చి ఇటువరకు కళ్ళాలు చేసి కళ్ళాల్లో మినువులు కానీ వడ్లు కానీ నూర్చి పోగేసేవాళ్ళు. పోగేసి పోతేసి పోగేసి ఆ కాటా పట్టేవాళ్ళు, వెయిట్ చూసేవాళ్ళు వచ్చి దాన్ని కాటా పట్టిన తర్వాత వాళ్ళ ఇంటికి కానీ లేకపోతే షాపుకి కానీ పంపిస్తూ ఉండేవాళ్ళు. అలాగే మినుములు పోతేసి కళ్ళంలో పెట్టి ఈ అబ్బాయి బాగా నిద్రపోతూ ఉన్నాడు అలసిపోయి. తర్వాత దొంగలు వెళ్ళి ఒక 2-3 బస్తాలు ఆ కళ్ళంలో ఉన్న మినుములు బస్తాలు ఎత్తుకుని ఇంటికి తీసుకొచ్చేసారు. చాలా వరకు అంటే ఉన్నది ఒక చిన్న కళ్ళము, దాంట్లోనే చాలా వరకు ఇంటికి తెచ్చేసుకున్నారు. ఉదయం లేసేసరికి మినువులు కనిపిస్తలే, సగం పైన అయిపోయినాయి. వీడు చాలా బాధపడుతూ ఉన్నాడు. ఏమని అంటే, అయ్యో నేను చిన్న పొలాన్ని చేసుకున్నాను, ఈ డబ్బులతోనే కదా సంవత్సరం అంతా నా కుటుంబాన్ని పోషించుకునేది, ఎలా జరిగిపోయింది ఏంటని దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి మోకరించి ఏడుస్తున్నారు. ప్రభువా, నేను కష్టపడింది నాకు లేకుండా అయిపోయింది ఏంటి, దొంగల పాలైపోయింది ఏంటి, నేను ప్రయాసపడింది దొంగల పాలైపోయింది ఏంటి, నేను కష్టపడింది ఎందుకని అలా అయిపోయింది అనేసి బాధపడుతూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు.
చాలామందిని అడిగాడయ్యా, మీరు కానీ తీసుకుని వెళ్తే నా మినువులు నాకు ఇచ్చేయండి, నేను చాలా కష్టపడి వాటిని నేను ఆ వ్యవసాయం చేసుకున్నాను, నేను నా బిడ్డలు బ్రతకాలి కదా, అది అమ్ముకుని పిల్లలకు స్కూల్ ఫీజులు అవి కట్టించుకోవాలని చుట్టుపక్కల అందరినీ అడిగాడు. ఎవరు కూడా స్పందించరు. ఇతని ప్రార్థన చేసుకుంటా ఉన్నాడు, ప్రభువా ఎవరు తీసుకెళ్లారో ఏంటో అనేసి ప్రార్థన చేసుకుంటా ఉన్నాడు. అయితే ఈ వడ్లు బస్తా, అదే మినుము బస్తాలు తెచ్చేవాళ్ళు ఆ సంచులకి, ఆ బ్యాగ్స్కి రంధ్రం ఉండి ఆ మినువులు ఒలుక్కుంటా వచ్చినాయి పొలంలో నుంచి వాళ్ళ ఇంటి వారికి. సరే ఎవడన్నా చూస్తాడేమోనని ఈడేం చేశాడు, వెనక నుంచి వచ్చేవాడు వాటిని కాళ్ళతో కప్పేసుకుంటా వాటిపైన మట్టేసేసుకుంటా వచ్చాడు. మట్టేసేసి ఎవరికి కనపడలేదు. తర్వాత ఇతను అలాగే బాధపడుతూ ప్రార్థన చేసుకుంటా ఉన్నాడు. వర్షాకాలం వచ్చింది, వర్షం కురిసింది. వర్షం కురిసేసరికి ఆ భూమిలో ఉన్న ఆ విత్తనాలు తడిచి మొలక రావటం ప్రారంభం. సడన్గా ఇతను ఒకరోజు మళ్ళీ పొలం వెళ్ళాడు. వర్ష పొలంలో మళ్ళీ వేరే పంట వేయాలని వెళితే ఆ కళ్ళం నుంచి ఎక్కడైతే కళ్ళం చేసినా అక్కడి నుంచి ఆ మొక్కలు కనిపిస్తూ ఉన్నాయి. ఏ దారిలో, ఏ దొడ్డు దారిలో వచ్చాడో ఆ దొడ్డు దారి వరకే మొక్కలు కనిపిస్తూ ఉన్నాయి. వీడు ఈ వ్యవసాయం చేసిన వ్యక్తి, ఆ పొలం యొక్క యజమాని, ఏంటబ్బా నా పొలం నుంచి మొక్కలు పెరిగినాయని చూసుకుంటే ఎక్కడెక్కడ వరకు మొక్కలు పెరిగినాయో అవన్నీ ఆ మొక్కలు వెనకాలే పెరిగినాయి. ఆ మొక్కలు వెనకాలే చూసుకుంటూ వచ్చేసరికి ఎవడైతే ఆ బస్తాలు మినువులు తెచ్చాడో ఆ ఇంటి వరకు ఆ మొక్కలు కనిపించేసరికి వాడు టక్కని ఆ ఇంట్లోకి వెళ్ళేసరికి ఆ దొంగతనం చేసిన మినువులు ఆ ఇంట్లో దాచబడి ఉన్నవి. అప్పుడు ఈయన వీడు వెళ్ళి అడిగాడారా, ఏంటి బాబు నా కలంలో మినువులు తీసుకొచ్చి నువ్వేనంటే, అబ్బబ్బే లేదు లేదు, ఇది మా పొలంలో పండిన మినువులు, నువ్వెలా చెప్తావు మేము తీసుకొచ్చామంటే, నువ్వు ఒకసారి బయటికి రా అని అతను బయటికి తీసుకొచ్చి ఎక్కడి నుంచి అయితే మొక్కలు వచ్చినాయి అవన్నీ చూపించుకుంటా తన కళ్ళం దగ్గర తీసుకెళ్తాడు. అప్పుడు వాడు తప్పించుకోలేకపోయాడు. నిజమే, మరి ఆ సాక్ష్యం కనిపించేసరికి తప్పించుకోలేక తల వంచుకున్నాడు. అప్పుడు నా బస్తా బియ్యం అది మినువులు నాకు ఇచ్చాని ఆ మినువులను తీసుకుని వెళ్ళిపోతాడు. నేను ఏంటంటే మీ అందరికీ చెప్పేది, ప్రార్థనను మీరు తక్కువ చూపు చూడకూడదు. ప్రార్థన బలమైంది. అది ఎవరి దగ్గరికి వెళ్తుందంటే జీవం కలిగిన దేవుడి దగ్గరికి వెళ్తుంది.
నువ్వు ప్రార్థన చేసే దేవుడు సామాన్యుడు కాదండి. ఆయన బండ నుండి నీటిని పుట్టించిన మహా గొప్ప ప్రభువు. ఆయన మరొక దేవుడు ఈ లోకంలో లేడు. యేసుక్రీస్తు ప్రభువే నిజదేవుడు, నిజదేవుడు, రక్షకుడు, మనందరి కోసం ఈ లోకానికి వచ్చిన గొప్ప దేవుడు. కాబట్టి నువ్వు చేసే ప్రార్థన ఒక సామాన్యుడి దగ్గర చేయట్లేదండి. నువ్వు అడిగే అడుక్కోవటం అంటే ప్రార్థన అనేది నువ్వెవరిని అడుగుతున్నావు? సృష్టికర్త అయిన ప్రభుని నువ్వు అడుగుతున్నావు. అందుకనే నీ ప్రార్థన ఎన్నటికీ ఎప్పటికీ వ్యర్థం కాదు. నీ ప్రార్థన ఎప్పుడు ఎన్నటికీ వ్యర్థం కాదు. అందుకనే దాన్ని అనుభవించే వాళ్ళకి ప్రార్థన విలువేంటో తెలుస్తుంది. ఆ ప్రార్థన విలువేంటో తెలుస్తుంది దాన్ని అనుభవించే వాళ్ళకి. కాబట్టి కుటుంబంలో శోధనలు ఎదురవుతున్నాయి, కుటుంబంలో సమస్యలు ఎదురవుతున్నాయి అంటే నువ్వు కరెక్ట్గా లేవు. ఫస్ట్ నిన్ను నువ్వు కరెక్షన్ చేసుకుని, కరెక్ట్ చేసుకుని దేవుని సన్నిధిలో నువ్వు మొర్ర పెడితే ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో కార్యము చేస్తాడు.